Welcome to T nine news. Komaram Bheem Asifabad జిల్లా కౌటాల మండలంలోని కన్నెపల్లి గ్రామంలో మహిళలు ఒకటై మద్యపాన నిషేధం గురించి సమావేశం చేసుకున్నారు. ఆ ఊరిలోని ఈ ప్రజలంతా మద్యపానానికి బానిసైతున్నారని, సంసారాలు చెడిపోతున్నాయని, విపరీతమైన తా తాగటానికి మరిగారని చెప్పడంతో ఆ ఊరి పెద్దలను ఆ మహిళలంతా కలిసి ఒక సమావేశమై ఊరి పెద్దలకు విన్నవించుకోవడం జరిగింది. ఈ విషయం నువ్వు అందరూ పాటించాలని, అమ్మేవారు అమ్మవద్దని, తాగేటోరు తాగవద్దని ఒక ద ఏకధాటిగా మహిళలు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సమావేశం మహిళలు వారి మాటలు విందాం.
కాకపోతే त्याच्या వల్ల किती రోగాలు आम्हाला ते इगेल त्याच्या वालून किती రోగాలు అంతే. కాబట్టి तो बेल्लाम आम्हाला नको त्याचा इसरून टाकून द्यावा आम्ही नव्वद जण. म्हणजे आम्ही का करावा? आम्ही नव्वद जण के कच्चू करावा का करावा? हा, मद्यपान बंद करावा तिक्कास.
మండల్ కన్నెపల్లి గ్రామంలో, కన్నెపల్లి గ్రామం మాది. మా గ్రామంలో మద్యపానం అనగా గుడుంబ, కోటర్లు, బియర్లు వీటన్నింటికి బానిసాయి బానిసాయి మా బతుకులన్నీ నాశనం అవుతున్నాయి. ఈ మా గ్రామంలో ఈ ధూమ ఈ మద్యపానం చాలా విపరీతంగా పెరిగిపోయి అందరూ ఈ మద్యపానానికి బానిసాయి ఇంట్లల్లో గొడవలు కానీ, రోడ్ల పొంట పడి ఉండడాలు కానీ, ఇలా చాలా ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా కానీ మాకు అసలు స్త్రీలకు అసలు విలువలేకనే పోతుంది. వాళ్ళు ఇవాళ తాగి రేపు బయటికి వెళ్ళి దర్జాగా తిరుగుతున్నారు ఊర్లో, కానీ మాకు మాత్రం బయట చూపించుకోనికి అసలు అసలు చూపించుకోలేకపోతున్నాం. ముఖం చాటుకో ముఖాలు ముఖాలు చూపించుకోలేకపోతున్నాం. చాలా షేమ్గా అనిపిస్తుంది. కావున మా గ్రామంలో మద్యపానం మొత్తానికే నిషేధించాలని మా మా గ్రామంలోని స్త్రీలందరూ కట్టుగా కూడి మా గ్రామ మా గ్రామంలోని పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో మేమందరము ఇరవై ఒకటి తేదీ ఆరవ నెల నిన్న చర్చి చర్చించుకోవడం జరిగింది. కావున మా గ్రామంలోని పెద్దవాళ్ళు మా మా ముందుండి మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటూ ఈ మద్యపానాన్ని పూర్తిగా నిషేధించాలని మేమందరం కోరుకుంటున్నాం. ఈ మద్యపానం నిషేధించడం వల్లనే మా బతుకులన్నీ బాగుపడతాయి, మా భవితరాలకు కూడా బాగుంటుంది.